వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలు ఎంతగానో ఉపయోగపడతాయని, విస్తృతంగా చలివేంద్రాలు ఏర్పాటు చేసేందుకు ముందుకు రావాలని రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు పిలుపునిచ్చారు. ఆదివారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద సూర్యసేవా సమితి వారు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. మొదటి రోజు మజ్జిగ పంపిణీ చేశారు. చలివేంద్రం ఏర్పాటు చేసిన వారిని ఎమ్మెల్యే అభినందించారు. వారంలో మూడు రోజుల పాటు మజ్జిగ, మిగతా రోజుల్లో చల్లని తాగునీరు పంపిణీ చేయనున్నట్లు సూర్యసేవా సమితి అధ్యక్షులు పసుపులేటి వెంకటేష్లు, కార్యదర్శి బీసా శ్రీనివాసులు తెలిపారు. కార్యక్రమంలో సమితి నాయకులు తాయి శేఖర్, షబీర్, బిఎన్ ప్రసాద్, ఉబేదుల్లా, హరికృష్ణ, మురళీకృష్ణ, పామిడి తిప్పేస్వామి, మల్లికార్జున, చిదానంద, వన్నూరు స్వామి, అనిల్, శ్రీనివాసులు, నిషార్ అహ్మద్, తిప్పేస్వామి తదితరులు పాల్గొన్నారు.
అంతా ముఖ్యమైన వాళ్ళంతా రాండి. ఉన్నారా? వెనకలంతా కనపడ్డా కదా. ఓకేనా?
కొంచెం కొంచెం వెనక్కి. రైట్ షబీర్ భాయ్, రైట్ తీసుకో తీసుకో. చెయ్యి సెల్లు తిన్నా సెల్లు తిన్నా సెల్లు తిన్నా. నువ్వు ఆడే ఉండు ఆడే ఉండు. తీసుకో తీసుకో.
పట్టణంలో ఎంతో కాలంగా ప్రజా సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్న సూర్య సేవా సమితి సభ్యులు గడిచిన పదిహేడు సంవత్సరాలుగా ఈ చలివేంద్రాలను నిర్వహిస్తూ ఉన్నారు. ఈసారి వేసవిలో రాయదుర్గం పట్టణానికి మారుమూల గ్రామాల నుంచి వచ్చే పేదలు, ముఖ్యంగా ఇక్కడే పాత బస్ స్టాండ్ ఉంది, ఎదురుగానే ప్రభుత్వ ఆసుపత్రి ఉంది. ఇక్కడికి వచ్చే వాళ్లకు మజ్జిగ అందించడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఎండనబడి వచ్చే వాళ్లకు, తీవ్రమైన దాహార్తితో ఇబ్బంది పడే వాళ్లకు ఈ చలివేంద్రం ఎంతగానో ఉపయోగపడుతుందని నేను భావిస్తూ ఉన్నా. సూర్య సేవా సమితి సభ్యులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. ఇలాంటి మంచి కార్యక్రమాలు, ప్రజలకు సంబంధించిన సేవా కార్యక్రమాలు మరింత విస్తృతంగా చేయాలని వాళ్లకు రాయదుర్గం ప్రజల పక్షాన కోరుతా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.